అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ మాటకు స్వాగతం. 2 రోజుల క్రితం ఈ బంతి పువ్వుల్ని మా వారి స్నేహితులు తెచ్చిచ్చారనమాట అండి. అంటే రాజమండ్రి మీదుగా వస్తున్నారంట, వారు ఈ బంతి పువ్వుల్ని తెచ్చిచ్చారు. సరే, ఈ విడి బంతి పువ్వుల్ని మాల గుచ్చటం కూడా పనేనండి. బంతి పువ్వులు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో, పెద్ద పెద్ద బంతి పువ్వులు చాలా బాగున్నాయి అన్నమాట. ఇవి మాల వీలైనప్పుడు గుచ్చి పెట్టండి, దండలాగా గుచ్చి పెట్టండి అని బేబీ వాళ్ళకి చెప్పాను అనమాట. బేబీ పద్మగారు ఇద్దరు వచ్చి ఈరోజు సాయంత్రం గుచ్చేస్తున్నారండి. రేపు అక్షయ తృతీయ. సరే, అక్షయ తృతీయకి డెకరేషన్ చేసుకోవచ్చు పూజా మందిరానికి అని అనుకుంటున్నానండి. అలానే చాలా తులసి దళాలు కూడా తెచ్చిచ్చేసరికి అవి కూడా మాల కడితే బాగుంటుంది ఆంటీ అని చెప్పి పద్మగారు బేబీ ఇద్దరు కలిసి తులసి మాలలు కూడా కట్టారండి. లేట్ నైట్ కూడా అయిపోయిందండి. ఈ రోజున బేబీకేమో వాళ్ళ అల్లుడు గారు వాళ్ళ అమ్మాయి ఇద్దరు వస్తున్నారు ఇంటికి. అయినా సరే దేవుడి కోసం అని అనేసరికి ఆ పువ్వులన్నీ అలా గుచ్చుతా కూర్చున్నదనమాట. ఇదిగోండి బేబీ వాళ్ళ అల్లుడు గారు రానే వచ్చారు. బేబీ పూలు కట్టే హడావిడిలో ఉంది, వాళ్ళ అల్లుడు గారు వచ్చారు. ఎల్లు ఎల్లు బేబీ, అదిగో. బాగున్నానయ్యా. అమ్మాళ్ళు బాగున్నారా? ఇదిగోండి మాలలన్నీ గుచ్చి ఇందులో వేశారు. ఈ మాలలన్నీ దేవుడి గదిలో అలంకరిస్తే భలే ఉంటుందండి. ఏంటమ్మా అంత చిన్న గేట్లోంచి ఎలా వచ్చేసావు? వహ్ని మండలవాసిని. తినేసింది, పని అయిపోయింది, వెళ్ళిపోతుంది చూడండి.
పావనమైనటువంటి ఈ 1008 కలశాలతో స్వామివారికి అభిషేకం చేసి చివరగా సహస్రధారా పాత్ర అంటారు. అంటే 1000 చిల్లులు ఉన్నటువంటి వెండి పాత్ర ఉంటుంది. ఆ పాత్ర మీద
ఇక మన పెరట్లోని మందార పువ్వులు, పింక్ మందారాలు కొన్ని కోసుకున్నాను. తులసి దళాల మాలలు, బంతిపూల మాలలు ఉన్నాయి కదండి, వాటితోటి అలంకరిస్తాను. సూర్యభగవానుడైతే భగభగలాడుతూ వచ్చేస్తున్నాడండి. సరే, ముందు మొక్కలకి నీళ్లు పోసేసుకుని తర్వాత కృష్ణయ్య దగ్గర బుద్ధుడి దగ్గర ముగ్గు పెట్టుకున్న తర్వాత ఇక నా దైనందిన కార్యక్రమాలు పూజ కార్యక్రమంలోకి వెళదామని అనుకుంటున్నాను.
అలానే ఈరోజు కృష్ణయ్యకి కూడా తలతానాలండి. ఆయనకి కూడా తలంటి స్నానం చేయించేసేసాను. <laughs> పిన్ని గారు కాఫీ ఇదిగోమ్మా.
నా తల్లే, నా తల్లే.
రెండు సింహద్వారాల దగ్గర ముగ్గు వేసుకుని, పసుపు కుంకుమ వేసుకుని, మందార పువ్వులు పెట్టుకుని లోనకు వచ్చేసరికి ఇంట్లోకి కూడా సూర్యకిరణాలు పడుతూ ఉన్నాయండి. ప్రతిరోజు పడతాయి అనుకోండి. మనకి కిచెన్లోకి, దేవుడి గదిలోకి, హాల్లోకి ఇట్లాగా అంటే తూర్పు వెంపున ఉన్న ప్రాంతం అంతా కూడా అట్లా సూర్యకిరణాలు పడుతూ ఉంటే చూసుకుంటే నాకు భలే సంతోషంగా అనిపిస్తుందండి. అది ఒక పాజిటివ్ వైబ్స్ని కలుగజేస్తూ ఉంటుందన్నమాట. ఇప్పుడు దేవుడి గది గుమ్మం నుంచి యువతలకి కనిపిస్తూ ఉన్నాయి కదండి. నెమ్మదిగా అలా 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 తగ్గుతూ విగ్రహాల వరకు వెళ్తుంది అనమాట. సూర్యకిరణాలు అలా పడుతూ ఉంటాయి అన్నమాట. ఈ 365 రోజులు ఒకే విధంగా మాత్రం పడవండి, అవి మారుతూ ఉంటాయి అన్నమాట. ఇది కూడా గమనిస్తూ ఉంటాను అనమాట. చాలా గమ్మత్తుగా అనిపిస్తుంది. ఇక మా వారు కూడా లేచారండి. ఆయనకు కూడా ఒక కప్పు కాఫీ ఇచ్చామనుకోండి, మళ్ళీ మన పనుల్లో పడవచ్చు అనమాట. ఆయనకు ముందు కాఫీ ఇచ్చేసి నా పూజా కార్యక్రమానికి అన్నీ కూడా ఏర్పాటు చేసుకోవటానికి రెడీ అవుతున్నానండి.
ఈవేళ ఎండేంటి?
ఫుల్ భీకరంగా వచ్చింది.
ఇదిగోండి, అన్నీ సిద్ధం చేసుకుని నిచ్చెన వేసుకున్నాను. ఎందుకో తెలుసా అండి, పువ్వులు ఉన్నాయి కదా, ఆ పువ్వుల అలంకారం చేయటం కోసం అన్నమాట. నిన్నే చేయించేద్దాం అనుకున్నాను, నిన్న సాయంత్రమే, కానీ పువ్వులు కొంచెం వడిలిపోయినట్లు అవుతాయి కదండి, అందుకనే ఉదయమే చేస్తున్నాం అనమాట. నేనే చేసేస్తున్నానులేండి. ఇదిగోండి బంతి పువ్వులు. ఈ బంతి పువ్వులు అన్ని మాలలు కట్టి ఉంచాం కదా, ఇవి డెకరేట్ చేస్తాను ఇప్పుడు. ఇక్కడ పెట్టుకుంటాం ఈజీ, ఇలా అయితే అందుద్ది. ఇక్కడ రాత్రి అలిపీలు కొట్టి ఉంచామన్నమాట అండి. ఇదిగోండి మీకు కనిపిస్తున్నాయి కదా, ఇవి అలిపీలు అంటే చిన్న మేకులు అనమాట. కొంచెం డెకరేషన్ ఈజీగా చేసుకోవటానికి వీలుగా ఇట్లాగా అలిపీలు కొట్టి ఉంచాము. ఇదేమో ఇక్కడికన్నమాట. ఇదిగోండి ఇలాగా ఈ దారాన్ని ఇలా వేసేసుకుంటే ఈజీ అవుతుంది అన్నమాట అండి. ఇదిగోండి ఇంకో మేకు ఏమో సెంటర్లోకి వేసి అంతే. అబ్బా ఎంత బాగున్నదండి. అధ్యాధయానుపవనో ద్రవిణాంబుధార అస్మిన్న కించన విహంసి సౌవిషణ్ణే చిరాయ దూరం. ఇదిగోండి అలంకారం అంతా ఈ విధంగా అయ్యింది. మొత్తం తడిచి ముద్దయిపోయాను చెమట్లకి.
కనక మహాలక్ష్మి అమ్మవారిని పూజిస్తే దరిద్రాలు తొలగిపోయి అష్టైశ్వర్యాలు సిద్ధిస్తాయని భక్తులు విశ్వసిస్తారు.
అమ్మవారికి కూడా బంతి పువ్వుల అలంకారం చేశారండి. పైన బయటకు వచ్చి చూసేసరికి మొత్తం బంతి పువ్వుల అలంకారం కనిపిస్తోంది.
అందుకే ఈ దర్శన భాగ్యం కోసం.
మన పెరట్లో ఈవేళ ఒక పింక్ మందారం కూడా పూసిందండోయ్. మన పెరట్లో ఉన్న తెల్ల పువ్వులు కూడా కొన్ని కోసుకుందామండి. తులసి దళాల మాలలతో అంత గ్రీన్ గ్రీన్గా ఉంది. కొంచెం ఇలా రెడ్ వైట్ అన్నీ కూడా కలిపితే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంది. అందుకని ఈ తెల్లని ఈ నందివర్ధనం పువ్వులు కూడా కోసుకుంటున్నాను. తెల్లని పువ్వులు, ఎర్రని మందారాలు పెడితే ఎంత నిండుగా ఉన్నదో చూడండి. అంటే గ్రీన్, రెడ్, వైట్ అన్నీ కలిపి మంచి కలరు కనిపిస్తూ ఉన్నదన్నమాట అండి. ఎర్రని మందారాలు, తెల్లని ఆ పువ్వులు ఇలా అలంకరిస్తే ఈ గ్రీన్తో కలిపి ఎంత బాగున్నదో, ఎన్ని రంగులు ఉన్నాయో చూడండి. అంతా అలంకారం అంతా చాలా బాగున్నది. మరి శివయ్యకి మాత్రం ఏమీ అలంకారం లేదు అని అనుకుంటున్నారా అండి? ఉంచా, శివయ్యకి స్పెషల్ అలంకారం ఉంచానండి. ఇదిగోండి, రాత్రా ఇళ్ళమట మల్లె పువ్వులు వచ్చినాయి. నరసమ్మేమో కనకాంబరాలు కొన్ని తెచ్చిచ్చింది. అవి ఫ్రిడ్జ్లో పెట్టి ఉంచానండి. ఆ కనకాంబరాలు బంతాకులు కలిపి మల్లె పువ్వులు మాల కట్టాను. అది శివయ్యకి. ఇప్పుడు చూడండి, ఇప్పుడు పరిపూర్ణం అయ్యిందా అండి? ఇప్పటికీ మొత్తం అలంకారం అంతా పూర్తి అయ్యిందండి. ఇప్పుడు పూజకి కూర్చుంటాను అన్నమాట. ఏ పక్కన?
ఈ పక్కనే, ఈ పక్కనే.
ఈ పక్కన అక్కడ కూడా ఇయ్యాల 2 దాంట్లో ఉంచాను, రేపటికన్నా ఉంచా.
ఇయ్యి చేస్తే పూర్తిగా ఇయ్యాలి కదా. రేపు ఉంటే మళ్ళీ తెచ్చుకోవచ్చు.
ఏసైనా చూపిస్తాను.
వేసేయి, రేపు తెస్తాను, ఇయ్యాలకి వేసేయి. ఏమ్మా
ఓకే ఓకే, బాగున్నాయా తెల్ల పువ్వులు, ఎర్రని అన్నీ పెట్టా.
చాలా బాగున్నాయి. బా, రెండు కళ్ళు సరిపోవట్లా.
సూర్యకిరణాలు చూడండి ఎలా పడుతూ ఉన్నాయో, మీకు కనిపిస్తున్నాయా? అయిగండి, ఇవి సూర్యకిరణాలు. ఇగోండి, ఓకేనా?
బా, ఇప్పుడు చూడు ఎంత నిండుగా ఉందో.
అవునా, thank you.
చాలా బాగుంది.
ఇంకా పూజ చేసుకోనా?
ఓకే,
ఇదిగోండి, మొత్తం అలంకారం అంతా ఈ విధంగా అయ్యింది ఇప్పటి వరకు. బాగుందండి అలంకారం అంతా బాగుందా?
చాలా బాగుంది.
శంఖచక్రాలు చూడండి, సూర్యుడి వెలుగులో ఎలా పడుతూ ఉన్నాయో. ఇంకొక పని చేసుకోవాలండి. మనకి నరసింహస్వామి విగ్రహం ఉంటుందన్నమాట, లక్ష్మీ నరసింహస్వామి విగ్రహం. కొంచెం చందనం అరగదీసి స్వామికి చందనం అభిషేకం చేసుకుందామని అనుకుంటున్నాను. ఇదిగోండి, ఇది సాన ఉంటుంది అనమాట మా ఇంట్లో. ఒకసారి కడిగేసి చేస్తాను, ఎందుకంటే పసుపు బొట్లు ఉంటాయి అన్నమాట దీనికి ఎప్పుడూను. ఇది ఒకసారి కడిగేసి చందనం తీసుకుంటానండి. తృతీయ వ్రతం టీవీలో వస్తుందండి, అది వింటూ చేసుకుందామని అనుకుంటున్నాను.
ఇదిగోండి చందనం అరగతీసే చెక్క. అయితే ఈ అరగతీయటానికి కొంచెం మా వారినన్నా హెల్ప్ అడగాలి. ఇలా ఇలా అరగతీయాలన్నమాట అండి. మనలో చాలామందికి తెలిసే ఉంటుంది సానా అంటే. ఇప్పుడు ఈ తరం వాళ్ళకి అంత తెలియదేమో, ఈ జనరేషన్ వాళ్ళకి, కానీ మన జనరేషన్ వాళ్ళకి తెలుస్తుందిలేండి. దీన్ని సానా అంటారన్నమాట. ఇది పూర్వం ప్రతి ఇంట్లో ఉండేది. ఇది గంధం చెక్క. ఈ గంధం చెక్క మా వారి స్నేహితులు విజయనగరం నుంచి రెడ్డి గారు పంపించారండి. లాస్ట్ ఇయర్ కూడా చూపించినట్లున్నాను. ఈ ఒరిజినల్ గంధం చెక్కలు అనమాట అండి. అసలు అరగ తీసేటప్పుడే మంచి సువాసన వచ్చేస్తూ ఉంటుంది. మధ్య మధ్యలో మనం ఒక్క చుక్క ఇలా నీళ్ళు వేసుకుని అరగదీస్తూ ఉండాలన్నమాట.
ఇప్పుడు మన పూజల ఆలయంలో మొట్టమొదట దీపారాధన చేస్తాం. ఏ పూజ దీపారాధనతో ప్రారంభించాలి కదా, అది చేసి ఆ తరువాత
మా అమ్మ వాళ్ళ ఇంట్లో, మా అత్తయ్య గారు వాళ్ళ ఇంట్లో పెద్ద చెక్క, ఇంత చెక్క ఉండేదండి, పెద్ద చెక్క ఉండేది. మరి ఏమైందో అది వాళ్ళు కాలం చేసినప్పుడు ఆ తర్వాత నుంచి ఇక కనపడలేదు నాకు. మా అమ్మగారు వాళ్ళ ఇంట్లో గంధం చెక్క ఉండేది. విడిగా గంధం చెక్కని బీరువాలో పెట్టి ఉంచేవాళ్ళు మా అమ్మగారు. అంటే బీరువా అంటే మనం ఐరన్ సేఫ్ ఉంటుంది కదా, ఐరన్ సేఫ్లో పెట్టేవాళ్ళు మా అమ్మ వాళ్ళు. ఇప్పుడు మేము కూడా అలానే పెడుతూ ఉన్నాంలేండి. మీకు తెలుసా అండి గంధం చెక్క సానా గురించి? మీరు అంటూ ఉంటారా? సింహాచలంలో స్వామివారికి చందనోత్సవం ఈరోజే చేస్తారండి. అక్షయ తృతీయ రోజున స్వామివారికి చందనోత్సవం చేస్తారని అంటారు కదా. అలానే మన ఇంట్లో ఉన్న నరసింహస్వామి, లక్ష్మీ వరాహస్వామి, లక్ష్మీ నరసింహస్వామి రెండు విగ్రహాలు ఉన్నాయండి. చందనం అభిషేకం చేసుకుందాము అని చెప్పి చందనం చెక్క ఉన్నది కదండి, తీస్తూ ఉన్నాను. మా వారిని హెల్ప్ అడిగాను, ఆయన కూడా వచ్చి హెల్ప్ చేస్తున్నారన్నమాట. నరసింహస్వామికి చందనోత్సవం చేయటానికి ఈ నరసింహారావు గారు సహాయం చేస్తున్నారండి. మా వారి పేరు నరసింహారావు, నా పేరు జయలక్ష్మి అండి. మా పేర్లు కూడా బాగా కుదిరినాయి అని చెప్పి నేను ఎప్పుడు కూడా చాలా సంతోషపడుతూ ఉంటాను అనమాట. అలానే సింహాచలంలో ఈ చందనం తీయటం అంటే విశేషంగా చేస్తూ ఉంటారండి. మీరు ఎప్పుడన్నా చూసారా అండి?
మా వారు నేను ఇద్దరం కలిపి చందనం అరగదీస్తూ ఆ సింహాచలంలో స్వామివారికి కైంకర్యం చేయటానికి ఎట్లా చందనం తీస్తారో దాని గురించి మాట్లాడుకుంటూ ఇలా స్వామివారికి చందనం తీయటం నాకు చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ అలంకారం, పూల అలంకారం ఇదంతా కూడా చూసి మా వారు నేను కూడా పూజలో కూర్చుంటాను అని అన్నారు. నిజానికి నేను ఒక్కదాన్నే పూజ చేసుకుందామని అనుకున్నానండి. మొత్తం అలంకారం అదంతా చేసేసరికి ఆయన కూడా చాలా నచ్చిందనమాట. చందనం అభిషేకం చేస్తానండి అని అంటే నేను కూడా వస్తాను ఉండు అని చెప్పి ఆయన కూడా వచ్చారనమాట. ఇద్దరం కలిసి స్వామివారికి చందనోత్సవం చేసుకున్నామండి. అలానే మన ఇంట్లో ఆనంద నిలయంలో అక్షయ తృతీయ పూజ చాలా వైభవంగా చేసుకున్నాము. ఎలా చేసుకున్నాము ఏంటి తదుపరి విషయాలన్నీ రేపు వీడియోలో పెడతాను. ఈ రోజుకి ఇదేనండి. నా అక్షయ తృతీయ ఏర్పాట్లన్నీ ఎలా ఉన్నాయండి? మీకు నచ్చినయ్యా? నచ్చితే కనుక తప్పకుండా చెప్పండి. ఈ రోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.